దేవుని చేత ప్రేమింపబడి, క్రీస్తు రక్తం చేత కడగబడి, వరుడుగా రాబోతున్న క్రీస్తు కొరకై వధువు సంఘంగా సిద్ధపడుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసు నామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనలకు అనుగ్రహించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో చాలా పర్యాయాలు ఒక విధమైనటువంటి ఆలోచన కలుగుద్ది. ఏమనంటే, నా జీవితంలో దేవుడు ఏదైనా అద్భుతం చేయాలి అని ఆశపడతాం. అద్భుతాలు ఎలా జరుగుతాయి? దేవుడు మన జీవితంలో అద్భుత కార్యాలు ఎలా జరిగిస్తాడు? ఏదైనా క్రొత్త కార్యాలు ఎలా జరుగుతాయి? లేకపోతే దేవుడు నా జీవితంలో ఉన్నటువంటి సమస్యను తీసేయడానికి ఏదైనా క్రొత్త దానిని తీసుకొస్తాడా? లేకపోతే దేవుడు ఏ విధంగా నా జీవితంలో మేలు జరిగిస్తాడు అనేటువంటి సందేహాలు మనకు కలగొచ్చు. బైబిల్లో మనం చూస్తే దేవుడు ఎప్పుడూ కూడా ఇంచుమించు అనేక పర్యాయాలు దేవుడు అద్భుతాలు చేశాడు. కానీ ఆయన చేసినటువంటి ఇంచుమించు ప్రతి పర్యాయము కూడా ఆయన ఉన్నదానితోనే అద్భుతాలు చేశాడు తప్ప మరొక క్రొత్త దానిని ఆయన తేలేదు. మీకు ఈ విషయం అర్థం కావాలంటే ఒక నాలుగు సందర్భాలను మనం ధ్యానం చేసి ఈ దినవాక్యాన్ని మనం ముగించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. చూడండి, ఒకరాజు అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ అబ్రహాముతో అన్నాడు, అబ్రహామా, నేను నీతో ఒక నిబంధన చేయాలనుకుంటున్నాను. కాబట్టి కొన్ని జంతువులు చెప్పాడు, వాటిని పట్టుకొచ్చి ఖండించి దేని భాగం ఎదురుకుండా దాన్ని పెట్టి నా కోసం ఎదురు చూడు, నేను దాని మధ్యగా నడిచి నీతో ఒక నిబంధన చేస్తాను అన్నాడు. ఆ నిబంధన చేయడానికి ప్రభువారు సిద్ధపడినప్పుడు అబ్రహాము దేవుడు తెమ్మన్నటువంటి కోడెను, పావురమును, ఎద్దును తెచ్చి ఖండించి వేటెదురుకుండగా వాటిని పెట్టి దేవుని రాక కోసం ఎదురు చూడడం మొదలుపెట్టాడు. దేవుని రాక కోసం ఎదురు చూస్తున్నటువంటి సమయంలో దేవుని రాక ఆలస్యం అయింది. దేవుని రాక ఆలస్యం అవగానే చీకటి పడింది, కట్టిక చీకటి పడిందట. చీకటి పడగానే అబ్రహాము నిద్రావస్థ వలన, శారీరక బలహీనత వలన కొంచెం వేమరపాటుతో కునుకుపడ్డాడు, కునికేశాడు. హలో, ఎక్కడ దేవుడు నిబంధన చేసుకుంటానన్న స్థలములో అబ్రహాము కునికేశాడు, నిద్రపోయాడు. ఆ నిద్రపోయినప్పుడు దేవుడు వచ్చాడు. అబ్రహాముతో దేవుడు నిబంధన చేస్తూ అంటున్నాడు, నేను నీకు సెలవిచ్చినట్లుగా, నేను నీకు మాట ఇచ్చినట్లుగా. నిర్గమకాండలో చోట రాస్తాడు దేవుడట, చెయ్యి ఎత్తి నిబంధన చేశాడట. నిబంధన చేస్తూ మాట్లాడతాడు, నీ సంతానానికి నేను ఈ దేశాన్ని ఇస్తానన్నాను కదా, నీ సంతానానికి నీ దేశాన్ని ఇస్తాను, కానీ ఈ దేశాన్ని ఇవ్వడానికి ముందు నీ సంతానం ఇంచుమించు నాలుగు వందల సంవత్సరాలు ఈ ఐగుప్తు దాస్యములో ఉంటారు అని చెప్పాడు. ఐగుప్తు దాస్యములో నాలుగు వందల సంవత్సరాలు ఉండడానికి గల కారణం ఏంటంటే, రెండు కారణాలు మనం చెప్పుకోవచ్చు. మొదటి కారణం ఏంటంటే, ఆ దేశములో, కనాను దేశములో ఉన్నటువంటి ప్రజల యొక్క పాపం ఇంకా పరిపక్వత రాలేదు. అంటే దేవుడు ఏ దేశ సమయానికి అయితే దేశాన్ని ఇవ్వాలనుకున్నాడో ఆ దేశ ఆ సమయానికి ఆ దేశంలో ఉన్నటువంటి పాపం పరిపక్వం అవుతుంది. అప్పుడు ఆ దేశాన్ని దేవుడు ఇశ్రాయేలు చేత స్వాధీనపరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. చూడండి, ఆ మాటలు మనం చూద్దాం. ఆది కాండము పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రొద్దుగుంకపోయినప్పుడు అబ్రహాము గాఢ నిద్ర పట్టెను కనుక భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా, ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులు అవుదారో ఆ జనములకు నేనే తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమంగా నీ పితరుల యొద్దకు పోయేదవు, మంచి వృద్ధాప్యమందు పెట్టుబడదవు. అమోరీయుల అక్రమం ఇంకా నువ్వు సంపూర్ణము కాలేదు కనుక నీ నాలుగవ తరం వారు ఇక్కడికి మరల వచ్చేదరని నిశ్చయముగా తెలుసుకునమని అబ్రహాముతో చెప్పాను. దేవునికి స్తోత్రం. నాకు ఇక్కడ రెండు కారణాలు కనబడ్డాయి. అబ్రహాము నిబంధన చేయడానికి దేవుడు వస్తే అబ్రహాము గాఢ నిద్రపోయాడట. కునుకుపాటు కూడా కాదు, గాఢ నిద్రపోయాడట. ఒకటి, అబ్రహాము యొక్క సంతానము ఇతర దేశములో దాస్యత్వంలో ఉండడానికి గల కారణం ఏంటంటే అబ్రహాము యొక్క నిద్ర. రెండవ కారణం ఏంటంటే కనాను దేశములో ఉన్నటువంటి అమోరీయుల అక్రమం ఇంకా సంపూర్ణము కాలేదు. అంటే వీళ్ళ అబ్రహాము సంతానం నాలుగు నాలుగో తరం వచ్చేసరికి వీళ్ళ అక్రమం అప్పుడు సంపూర్ణం అవుద్ది. వీళ్ళ అక్రమం సంపూర్ణమైనప్పుడు దేవుడు వీరిని ఏం చేస్తాడంటే ఆ స అక్రమం వల్ల, ఆ పాపం వల్ల అమోరీయులను సంహరింపజేసి ఆ దేశాన్ని కానాయనులకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలు జాగ్రత్తగా వినండి. ఒక ఆయన ఒక మాట అన్నాడు, దేవుడు ఇశ్రాయేలులకు దేశాన్ని ఇవ్వడానికి ఆ దేశంలో ఉన్నటువంటి ఏడు జాతుల వారిని తరిమేశాడు. ఏడు దేశ ఏడు జాతుల వారిని దేవుడు ఇశ్రాయేలుల చేత చంపించేశాడు అని చెప్పేసి అన్నాడు. దానికి ఒక మంచి మాట చెప్తాను. దేవుడు ఇశ్రాయేలుల చేత ఏడు జాతుల వారిని చంపించలేదు. వాళ్ళని చంపించడానికి గల కారణం ఏంటంటే వాళ్ళని చంపించడానికి గల కారణం ఏంటంటే ఉట్టినే చంపించలేదు. ఇశ్రాయేలీయులు ఆ దేశం వచ్చేసరికి ఆ దేశంలో ఉన్నటువంటి ఆ దేశపు కానానీయుల యొక్క పాపము సంపూర్ణం అవటం వలన, వాళ్ళ పాపము పెరిగిపోవటం వలన దేవుడు వారికి తీర్పు తీర్చడం కోసం ఇశ్రాయేలీలను ఆ టయానికి తీసుకొచ్చి వారు నన్ను సంహరింపజేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మనల్ని ఎవడైనా పాడు చేస్తున్నాడు అంటే అర్థం ఏంటంటే, జాగ్రత్తగా వినండి, మంచి మాట చెబుతాను. మనల్ని ఎవడైనా పాడు చేస్తున్నాడంటే దాని అర్థం ఏంటంటే వాడు ఒట్టిగా మనల్ని పాడు చేయట్లేదు, దేవుడు అనుమతించాడు. కారణం ఏంటంటే దానికి మనలో ఏదో ఒక లోపము ఉంది. మనలో ఉన్న లోపం వల్లనే మనం నాశనం అయిపోతున్నాం. మనలో ఉన్న లోపం వల్లే మనము ఎవరో ఒకరి చేత కొట్టబడుతున్నాం, ఎవరో ఒకరి చేత బాధింపబడుతున్నాం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన పాపము సంపూర్ణం కాకుండా, మనం పాపం చేయకుండా మనల్ని ఎవరిని ఎవడు మనకు పా తప్పు చేయనివాడు, మన మీద ఎవరిని తిరుగుబాటు చేయనివాడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అమోరీయుల పాపం ఇంకా సంపూర్ణం కాలేదు కనుక నీ సంతానానికి నీ దేశాన్ని ఇవ్వను, నాలుగో తరానికి ఇస్తాను, అప్పటికి వీళ్ళ పాపం సంపూర్ణమవుతుంది. నాలుగు వందల సంవత్సరాలు ఇశ్రాయేలీలు దాస్యత్వంలో ఉండడానికి మరొక కారణం ఏంటంటే అబ్రహాము యొక్క గాఢ నిద్ర. దేవుడు నిబంధన చేస్తానని చెప్పి దేవుడే ఆయనే స్వయంగా భూమి మీదకి దిగి వచ్చి అబ్రహాముతో నిబంధన చేసుకోవడానికి ఇష్ట ఇష్టపడితే అబ్రహాము శుభ్రంగా నిద్రపోతాడు. నన్ను ఈ మాట చెప్పరామండి, దేవుడు మాట్లాడే సమయంలో మనం నిద్రపోతే దేవుని కోపం వచ్చింది. దేవుడు మాట్లాడాలనుకున్న సమయంలో ఆయన మాట మనం వినడానికి సిద్ధంగా ఉండాలి. ఆయన మాట వినడానికి ఆసక్తి చూపించాలి. ఆయన మాట వినడానికి ఆతృత కలిగి ఉండాలి. ఈరోజు దేవుడు ఏం మాట్లాడతాడా అని కొంతమంది ఉంటారు కొన్ని సంఘాల్లో, మన సంఘంలో కాదులేండి, చాలా చోట్లకి నేను వాక్యం చెప్పడానికి వెళ్తుంటాను కదా, కొన్ని సంఘాల్లో ఉంటారు. ఆరాధన జరుగుతూ ఉంటుంది, ఈవిడ ప్రార్థనకు వస్తుంది, వచ్చినప్పుడు నెత్తుకుంటుంది అన్నమాట. చర్చ అంతా ఖాళీగా ఉన్నా సరే, ఎంత ఖాళీగా ఉన్నా సరే ఆవిడకి ఏం కావాలనుకున్నారు? గోడ కావాలి. శుభ్రంగా గోడ పక్కన కూర్చుంటుంది. వచ్చి రాగానే గోడకు చేరేసేది ఘటాన్ని. వీళ్ళు శుభ్రంగా పాటలు పాడుతూ ఉంటుంటే ముసుగు ఇలా ముందర కడేసి నిద్రపోతూ ఉంటుంది. నేను ఎంత వాక్యం చెప్పినా లేకదో, ఎంత గట్టిగా చెప్పించి లేకదో. ప్రార్థన అయిపోయింది మరి ఎలా తిరుగుతుందో తెలియదు నాకు. ప్రార్థన అయిపోయిన తర్వాత, ఆరాధన అయిపోయిన తర్వాత, వాక్యం అయిపోయిన తర్వాత అప్పుడు లేచి అమ్మయ్య మనకు అసలు ఏమీ తెలియదు, అన్నీ శుభ్రంగా వినేసాం, నేను తప్ప పెర్ఫెక్ట్ ఎవడో కాదు ఇక్కడ అన్నట్టు చూస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంలో, దేవుని సన్నిధిలో చాలామంది నిద్రపోతూ ఉంటారు. దేవుని సన్నిధిలో నిద్రపోవడం వల్ల, నువ్వు మందిరాన్ని రావడం వల్ల ప్రయోజనమే, కానీ ఆ ప్రయోజనం నువ్వు నిద్రపోవటం వల్ల పోగొట్టుకుంటున్నావు. నా మాట అర్థమవుతున్నాయి మీకు? దేవుని మందిరాన్ని రావడం వల్ల మేలు పొందుకుంటావు, దేవుని మందిరం రావడం వల్ల ఆశీర్వదింపబడతావు, దేవుని మందిరం రావడం వల్ల దీవించబడతావు, దేవుని కృపను పొందుకుంటావు, దేవుని సమాధానాన్ని పొందుకుంటావు, దేవుని యొక్క మహిమను పొందుకుంటావు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. దేవుని మందిరంలో నిలిచి ఉన్న వారిని ఆయన ఆశీర్వదిస్తాడు. దేవుని మందిరంలో నిలిచి ఉండే వారిని ఆయన దీవిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుని మందిరంలో నిలిచి ఉన్నప్పుడు ఆ ఆశీర్వాదం నువ్వు పట్టుకుని వెళ్తున్నావా అంటే, దేవుని మందిరంలో నువ్వు నిద్రపోవటం వల్ల రావాల్సిన ఆశీర్వాదం నువ్వు పోగొట్టుకుంటున్నావు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత ఆసక్తిగా అయితే ప్రార్థిస్తున్నావో అంత ఆసక్తిగా వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేయాలి.
అంత ఆసక్తితో దేవుని మాటలు వినడానికి ప్రయత్నం చేయాలి. దేవునితో నిబంధన చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దేవుని మాటలు వినడానికి ప్రయత్నం చేయాలి. దేవుని యొక్క స్వరమును వినడానికి ప్రయత్నం చేయాలి. ప్రభువా నాతో మాట్లాడు అన్నట్టుగా ఎదురు చూడాలి. దేవునికి స్తోత్రం. అబ్రహాము గాఢ నిద్రపోయాడట. ఆ నిద్ర వలన దేవుని యొక్క అబ్రహాము యొక్క సంతానము నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తు దాస్యంలోనికి వెళ్ళాల్సి వచ్చింది. తమది కాని దేశంలో దాస్యత్వంలోనికి వెళ్ళాల్సి వచ్చింది. కఠినమైన పరిస్థితుల్లోనికి వెళ్ళాల్సి వచ్చింది. యాకోబు వచ్చాడు. యాకోబు సంతానం యోసేపు ఐగుప్తులోకి వెళ్ళాడు. ఐగుప్తు దేశంలో యోసేపు గొప్ప ధనవంతుడయ్యాడు, గొప్ప అధికారి అయ్యాడు. యోసేపు తన తల్లిదండ్రులను, తన తోబుట్లందరినీ ఐగుప్తు దేశాన్ని తీసుకొచ్చాడు. వాళ్ళు వచ్చినప్పుడు యోసేపు ఉన్నంతసేపు ఐగుప్తు ఇశ్రాయేలీలకు ఐగుప్తు దేశంలో చాలా బాగుంది. ఐగుప్తు రాజరిక వ్యవస్థలో ఉన్నంతసేపు ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో మంచి స్థితిని అనుభవించారు, సమృద్ధిని అనుభవించారు, మంచి పరిస్థితిని ఆనందించారు, మంచి భూమిని స్వతంత్రించుకున్నారు. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీయులు విస్తరించడం ప్రారంభించారు. దేవుడు వారిని విస్తరింపజేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు వారిని విస్తరింపజేశాడు. ఎవరి సంతానమైన విస్తరింపబడాలంటే అది మనుషుల వలన సాధ్యమయ్యేది కాదు. అది ఎవరు చేయాలి? మన సంతానం విస్తరింపబడాలంటే, మన సంతానం ఆశీర్వదింపబడాలంటే, మన సంతానం బల బలభరితంగా ఉండాలంటే అది దేవుని వలన మాత్రమే సాధ్యమవుతుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. నువ్వెంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా, ఎన్ని తిప్పలు పడినా అది నీ వల్ల అయ్యేదిగా. నీకు సంతానం కలగాలన్నా, ఆ సంతానం దీవించబడాలన్నా, ఆ సంతానం విస్తరింపబడాలన్నా అది దేవుని కృప వలన మాత్రమే సాధ్యమవుతుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అలాంటి సంతానాభివృద్ధి ప్రభు మనందరికీ, మన కుటుంబాలకు దేవుడు దయచేయునుగాక. సంతానం లేని వారికి దేవుడు సంతానం అనుగ్రహించునుగాక. సంతానం కలిగిన వారిని దేవుడు విస్తరింప చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. మీ సంతానమును దేవుడు దీవించి విస్తరింపజేసి బలపరుచునుగాక. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. ఐగుప్తు దేశంలో దేవుడు ఇశ్రాయేలీయులను విస్తరింపజేశాడు. అయితే యోసేపు అంటే ఎవడో తెలియని రాజు ఒకడు వచ్చాడు. యోసేపు అంటే తెలియని రాజు వచ్చినప్పుడు ఇశ్రాయేలీల్ని ఆ రాజు బాధ పెట్టడం మొదలుపెట్టాడు, ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు, శ్రమ పెట్టడం మొదలుపెట్టాడు, కష్టపెట్టడం మొదలుపెట్టాడు.
అలా కష్టపెట్టడం మొదలుపెట్టినప్పుడు ఇశ్రాయేలు దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. జాగ్రత్తగా వినాలి. వారి మొరను దేవుడు ఎప్పుడు విన్నాడో తెలుసా? దేవుడు ముందే చెప్పాడు. ఎన్ని సంవత్సరాలు ఉంటారు వాళ్ళు అక్కడ? ఆమేన్, హల్లెలూయా. నాలుగు వందల సంవత్సరాలు ఎక్కడ ఉండాలి దేవుడు? వీళ్ళు దాస్యంలో ఉండాలి. దేవుడు ముందే చెప్పాడు. ఆ నాలుగు వందల సంవత్సరాలు పూర్తయ్యేసరికి దేవుడు వారి మొరను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడిచ్చిన మాటను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు మాటను జ్ఞాపకం చేసుకుని ఇశ్రాయేలీలలో నుండి ఒక ప్రవక్తను దేవుడు ఎన్నుకున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. నీకు శ్రమలు కలిగిన, కష్టాలు కలిగిన, ఇబ్బందులు కలిగిన, ఏ కలిగిన దేవుడు వాటికి ఒక పరిమితి అంటూ పెడతాడు. అవి శాశ్వతమైనవి కాదు. నీ కష్టాలు శాశ్వతమైనవి కాదు. నీ బాధలు శాశ్వతమైనవి కాదు. నీ శ్రమలు శాశ్వతమైనవి కాదు. నీవు అప్పుడు అనుభవిస్తున్నటువంటి ఏ కష్టము శాశ్వతమైనది కాదు. దానికి ఒక పరిమితి పెట్టాడు, ఒక కాలం పెట్టాడు దేవుడు. ఆ కాలం రాగానే నీ శ్రమలన్నిటిలో నుంచి దేవుడు నిన్ను విడిపించి సురక్షితమైన జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నీ తలను పైకెత్తబోతున్నాడు. నీ శ్రమల నుండి విడిపించబోతున్నాడు. నీ కష్టాల నుంచి విడిపించబోతున్నాడు. నీ శ్రమల్లో నుండి ఆయన నిన్ను విడిపించి ఆయన నిన్ను బలపరచబోతున్నాడు. హల్లెలూయా. ఇవి శాశ్వతమైనవని బాధపడద్దు. నేను ఇలాగే ఉండాలని బాధపడద్దు. నేను ఇలాగే జీవించలేమని బాధపడద్దు. నా జీవితం ఇలాగే ఉంటుంది అనుకోవద్దు. నా జీవితం ఇలాగే ఉంటుందని కన్ను కలవరపడద్దు. ఆ రోజు రాబోతుంది, ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోతుంది నీ రోజు. నీ దుఃఖ దినాలు ఆయన సమాప్తపరచబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దేవుడు ఇశ్రాయేలులకు దేవుడు పెట్టిన పరిమితి వచ్చింది. దేవుడు ఒక ప్రవక్తను దేవుడు లేవనెత్తాలనుకున్నాడు. ఒక ప్రవక్త లేవనెత్తాలనుకుంటే అప్పటికే ఐగుప్తు దేశంలో పెంచబడి పెరిగి ఐగుప్తు దేశంలో నుంచి పారిపోయి ఇత్రో దగ్గర తన మందను కాస్తున్నటువంటి ఇత్రో యొక్క కుమార్తెను పెళ్లి చేసుకుని పిల్లలు కనుక్కుని శుభ్రంగా సెటిల్ అయిపోయి నా జీవితం ఎలా ఉంటుంది బాగుంటుంది అనుకున్నాడు మోషే. మిద్యాను దేశంలో ఇక్కడ ఉండిపోదాం అనుకున్నాడు మోషే. మందను కాసుకుంటున్నాడు, గొర్రెల మందను కాసుకుంటున్నాడు. ఒక మండుచున్నటువంటి పొదలో నుంచి దేవుడు మోషేను పిలిచాడు. మండుచున్న పొదలో నుంచి దేవుడు పిలిచి మోషే దగ్గర రాగానే మోషే అంటాడు, మోషే నీ కాళ్ళలో ఉన్నటువంటి చెప్పులు తీసే.
మోషేను దేవుడు చెప్పాడు, నువ్వు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది కాబట్టి నువ్వేం చేయాలి? నీ చెప్పులు తీసేయాలి. ఈరోజు మనం మందిరాలకు వచ్చినప్పుడు మనందరం చెప్పులు తీసి వచ్చాం. దీనికి కారణం ఏంటంటే, దీనికి బైబిల్లో ఉన్న ఆధారం ఏంటంటే ఇదే. దేవుడు నిలిచి ఉండే స్థలము పరిశుద్ధమైనది కనుక ఖచ్చితంగా మనం ఏం చేయాలి? చెప్పులు తీసేయాలి. చెప్పులు దేవుడు ఎందుకు తీసేయమని నాకు తెలియదు. ఆయన తీసేయమన్నాడు, నోరు మూసుకుని తీసేయాలి అంతే. ఏ చెప్పులు తీయాలా? తీయకపోతే కుదరదా? దాన్ని బాడేం లేదు, శుభ్రంగా కడుక్కుని వచ్చాను అంటే కుదరదు. నువ్వు కొత్త చెప్పులు వేసుకొచ్చినా సరే అవి బయటే పెట్టి రావాలి. దేవునికి స్తోత్రం. నువ్వు కారులో వచ్చినా సరే చెప్పులు బయటే పెట్టి రావాలి. నువ్వు ఎమ్మెల్యే గారు అయినా చెప్పులు బయటే పెట్టి రావాలి. ఆఖరికి ప్రధానమంత్రి అయినా సరే చెప్పులు బయటే పెట్టి రావాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడే కాదు, మందిరంలో ఉన్నప్పుడే కాదు, నువ్వు ఎప్పుడు ప్రార్థన చేసినా, ఎప్పుడుతో దేవునితో మాట్లాడాలని నువ్వు ప్రయత్నం చేసినా ఖచ్చితంగా నువ్వేం చేయాలి? చెప్పులు తీసే ప్రార్థన చేయాలి. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పాడు. ఎందుకో తెలుసా? ఇది మనుషుడు చెప్పిన మాట కాదు. ఎవరు చెప్పారు? ఇది దేవుడు చెప్పిన మాట. కానీ ఇప్పుడు నన్ను అడగవచ్చు, కొన్ని కొన్ని సంఘాలు ఉంటాయండి, కొన్ని కొన్ని సంఘాల్లో మరి చెప్పులు తీరండి, కొన్ని కొన్ని సంఘాల్లో చెప్పులు తీరు, కొన్ని మందిరాల్లో చెప్పులు వేసుకెళ్ళిపోతారు, చెప్పులు వేసుకెళ్ళిపోతారు. వాళ్ళు ఎందుకు వేసుకెళ్ళిపోతారు నాకేం తెలుసు, వాళ్ళు గొడవ వాళ్ళు అడగాలి. దేవునికి స్తోత్రం. వాళ్ళు ఏం చెప్తారంటే, అంటే నాకు అర్థమైనంత మట్టుకు ఏం చెప్తారంటే, ఆలయం అంటే హృదయమే దేవుని ఆలయం, హృదయంలో చెప్పులు వేసుకెళ్ళాం కదా, ఇది దేవుడు ఇది ఎన్నుకున్నటువంటి ఒక హాల్ లాంటిది, అంతే మనం ఆరాధన చేసుకున్నాం అంటారు. సరే, ఎవరికి ఉండే కారణాలు వాళ్ళకు ఉంటాయి. కానీ చాలా మందిరాల్లో, పెద్ద పెద్ద మందిరాల్లో కూడా, వేలాది మంది ఉండే మందిరాల్లో కూడా, వేలాది మంది ఉండే ఉన్నటువంటి మందిరాల్లో కూడా చెప్పులు బయట పెట్టుకుని వెళ్తారు. ఇది వాక్యానుసారమైనది. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే ఆధారం. మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే నీ చెప్పులు పక్కన పెట్టా, అప్పుడు వచ్చి నాతో మాట్లాడు. చెప్పులు తీశాడు మోషే, వచ్చి మాట్లాడటం మొదలుపెట్టాడు. దేవుడు మండుచున్న పొదలో నుంచి మోషేతో మాట్లాడుతూ అంటున్నాడు, నువ్వు ఇశ్రాయేలును విడిపించడానికి వెళ్ళాలి. వెళ్ళాలంటే మోషే ఇంచుమించు ఐదు సాకులు చెప్పాడండి. నేను వెళ్ళనంటాడు. ఎందుకు వెళ్ళడం? మోషేకి భయం. ఎందుకని అక్కడ ఏమన్నా చంపొచ్చాడు. అప్పుడు నలభై సంవత్సరాల వయసులో చంపొచ్చాడు. నలభై సంవత్సరాలు అయిన తర్వాత ఇంకా భయంగానే ఉంది వెళ్ళడానికి. నేను వెళ్ళను అంటాడు. నీ పేరేంటో చెప్పమంటారు ప్రజలు. ఏమని చెప్పరంటాడు. మళ్ళీ పేరు చెప్పాడు దేవుడు. అయినా కుదరదు, నాకు నోటి మాంసము కలిగిన వాడిని, నాకు మాట్లాడటం రాదు, ఎవరినైనా పంపించుకో అంటాడు. కుదరదు, నువ్వే వెళ్ళాలంటే దేవుడు. దేవునికి స్తోత్రం. మళ్ళీ అంటాడు, నేను దేవుడు పంపించాడా అంటారు వాళ్ళు. వాళ్ళు నా మాట అంటారే బాబు, నేను వెళ్ళనంటాడు. ఐదు సార్లు దేవుడు కోపం రప్పిస్తాడు మోషే. అప్పుడు అంటాడు మోషేతో ఒక మాట చూడండి, నాలుగవ అధ్యాయం రెండవ వచనం నిర్గమకాండం, నిర్గమకాండం నాలుగవ అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి. మొదటి రెండు వచనాలు చదువుదాం. అందుకు మోషే, చిత్తగించు, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షం కాలేదు అందరూ అనత్రమైగా యెహోవా నీ చేతిలోదేంటి? దేవునికి స్తోత్రం. అక్కడ అంటాడు మోషే అంటున్నాడు, ప్రభా వాళ్ళ నా మాట వినరు నాయనా, వాళ్ళకి దేవుడు ప్రత్యక్షమయ్యాడంటే నమ్మరు నాయనా, నా మాటకు లోబడరు ప్రభా, నేను ఏం చెప్పడానికి నువ్వు కనపడ్డావంటే నేను ఎలా చూపించను అని మోషే సాకు చెబుతుంటే దేవుడు అంటాడు, నీ చేతిలోది ఏంటి, నీ చేతిలోది ఏంటి అని అడిగితే మోషే ఏం చెప్పాడు? ఆ కర్ర. మోషే చేతిలో ఏముందండి? ఏం కర్ర ఇది? గొర్రెలు కాసుకునే కర్ర. దానికి ఇంక మర్మాలు కూడా అక్కర్లేదు, మర్మాలు చెప్పుకోవడానికి వీల్లేదు అక్కడ. ఇంకా కొన్ని కొన్ని గ్రంథాలు అంటే ఈ కర్ర గురించి చాలా స్టోరీలు చెప్తారు. ఏమని స్టోరీ చెప్తారంటే, అంటే నేను నమ్మట్లేదు ఆ స్టోరీ, కానీ కొన్ని గ్రంథాల్లో ఈ స్టోరీ ఉంది. ఏంటంటే ఈ కర్ర ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆదాము దగ్గర నుంచి వచ్చింది అని చెప్తారు. ఆదాము నవాహుకి ఇచ్చి, ఆదాము హానోకు ఇచ్చాడు, హానోకు నవాహుకి ఇచ్చాడు, నవాహు తన షేతుకి ఇచ్చాడు, షేతు తర్వాత అబ్రహాంకి ఇచ్చాడు. ఇలాగ అక్కడి నుంచి వచ్చింది ఇదంతానే, అప్పటి నుంచి వచ్చిన కర్ర ఇది, అందువలన కర్రకు అంత బలం ఉంది అంటారు. కానీ నేనేమంటానంటే ఇది అంతా ఒట్టిది, అన్ని సంవత్సరాల కర్ర ఉండదు. దేవునికి స్తోత్రం. అన్ని సంవత్సరాల కర్ర ఉండదు, దానికి అంత సీన్ లేదు. దేవునికి స్తోత్రం. అవన్నీ అనవసరం మనకి. ఒకవేళ అలాంటి కర్ర అయితే అప్పుడు మోషే ఏమనాలి? నా చేతిలో ఉన్నది ఏనాకన్నా ఆదాము కర్ర అనాలి. కానీ ఏమన్నాడు? ఒట్టి కర్ర మాత్రమే అన్నాడు. అది ఒట్టి కర్ర మాత్రమే. ఆ కర్ర కూడా ఎక్కడ కర్ర? అతడు తన మందలు కాచుకోవడానికి వాడిన కర్ర. అతను తన మందను కాచుకోవడానికి వాడినటువంటి కర్ర, తన మందను కాపాడుకోవడానికి వాడినటువంటి కర్ర, అది ఒట్టి కర్రే. అప్పుడు మోషే అంటాడు, ఆ కర్ర కింద అన్నాడు. ఆ కర్ర కింద అయితే ఏమైంది? పాము అయింది. ఆ పామును మళ్ళీ తోకట్టుకో అన్నాడు. తోకట్టుకో అంటే మళ్ళీ తోకట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. తోకట్టుకున్న పాము ఏమేం చేయలేదు. పాము ఏమైపోయింది? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పాము తోకంటే ఒకటి గుర్తొచ్చింది. ఇది చెప్పాలి మీకు, ఎందుకంటే ఇది అవసరం.
నేను శుక్రవారం ప్రార్థన అయిపోయిన తర్వాత ఇంటికి వస్తున్నాం. నేను పాస్టర్ గారు బండి వేసుకుని వస్తున్నాను. ఇంటికి వస్తుంటే కరెక్ట్గా మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళి దారి కొంచెం దాటాక ఇంచుమించు ఎంత పొడుగు ఉందా, మంచి ఫస్ట్ క్లాస్ తాసుపాము. నేను చూడలేదు, ఏదో నెత్తుకుని దిక్కులు నెత్తుకుంటూ వస్తున్నాం. ఇలాగా వస్తుంటే దాన్ని చూడలేదు, దగ్గరికి వచ్చా చూశాను అనమాట. ఆవిడకి ఓ పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది నా పక్క దాట. బండి బ్రేక్ వేసాను కానీ నాకు కంగారు ఏం పడుతుంది, పర్లేదు బ్రేక్. మెల్లగా తోక ఎక్కించారు. మీరు కాక అయితేనే గింజలు తెచ్చుకోవటం అవి తెచ్చుకోవటం బోర్డు తతంగం చేతులు ఎక్కించేసాను. అది కంగారు పడిపోయింది పాపం, గిలగిల కొట్టేసుకుంది వెళ్ళిపోయింది. దాని దారి అది పోయింది, నా దారి నేను వచ్చేసాను. మరి ఇప్పుడు వరకు నాకు ఆ పాము కనబడలేదు. దేవునికి స్తోత్రం. కొంతమందికి నీడడితే అయ్యో బాబు నీడడిపోయింది ఇక వచ్చేద్దేమో. బైబిల్లో ఒక మాట ఉంటుంది, మీరు నాగుపాములను తొక్కేదారు ఎత్తు పట్టుకుంటారని ఉంటుంది. దేవునికి స్తోత్రం. అంటే పని కట్టుకుని వెళ్ళి పట్టుకుంటే కరుస్తుంది, మరి పని కట్టుకుని అర్థం. అలాంటప్పుడు ఏం చేసినా మిమ్మల్ని ఏం చేయదని అర్థం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. పొరపాటుని మీరు దాని జోలికి వెళ్ళినా పొరపాటున అది మిమ్మల్ని ఏమి మీరు ఏం చేసినా అది మిమ్మల్ని ఏమి చేయదు అని అర్థం. అంతేగాని మిమ్మల్ని పాము ఏం చేయదు, పాములు మీరు ఎత్తు పట్టుకుంటారు అన్నాడు కదా అని వెళ్ళే పిల్లలు పాము నట్టుకొని ఇదిగో చూడంటే కరుస్తుంది. దేవునికి ఇష్టం. వాగ్దానాలు ఉన్నాయి కదా మన ఇష్టం వచ్చినట్టు వాడుకోకూడదు. వాటిని ఎలా వాడాలో అలాగే వాడాలో అర్థం చేసుకోవాలి. మీకు ఇంకో మాట కూడా చెప్తారు. ఒకసారి ఒకసారి నేను తట్లవారిపేట అంబేద్కర్ కాలనీ పరిచయం చేసి ఆదివారం ఆరాధన చేసి ఆరాధన అయిన తర్వాత తిరిగి వస్తాను. అప్పుడు అలాగ ఉండేది రోడ్డు, అప్పుడు బాడనమాట. వర్షం వస్తే ఇలాగ చీలగట్ల అంటే వెళ్ళేవాడిని. చీలగట్ల అంటే ఇక్కడ వరకు ఫ్యాంట్ మడత పెట్టేసుకుని వెళ్ళేవాడిని అనమాట. ఒకరోజు ఆరాధన అయిపోయిందా తిరిగి వస్తున్నాను. తిరిగి వస్తా ఉన్నప్పుడు ఆ గట్టు మీద ఆ గట్టు మీద ఓ తాసుపాము తోక యువతలు ఉంది, తలకాయ యువతలు ఉంది. తాసుపామే, తాసుపాము నీకెళ్ళ తెలిసాడు చెప్తాను చూడండి. నేను అలా నడుచుకుంటూ వచ్చాడు, ఈ సౌండ్ వస్తుంది కదా, ఈ సౌండ్కి ఇలా పలకిప్పేసింది. నేను గట్టు మీద ఉన్నాను, తలకాయ ఇక్కడే ఉందా అంటే ఇక్కడే ఇక్కడే ఉంది. కరెక్ట్గా చేస్తే కాల్ కరెక్ట్గా దొరికేద్ది అనమాట. నేను చూడాలి దాని చూసి పని ఏదో నీరు కొట్టుకుని చూసినట్టు వచ్చేసాను నేను. దాని తలకాయ దాని తలకాయ ఎక్కడ ఉందో దాని ఎలాగ ఉందో కదా దాటుకుని వచ్చేసాను. ఆ కంగారు ఏంటంటే ఆరాధన టైం అయిపోతుందన్న కంగారే.
దాని పని అది చూసుకుని వెళ్ళిపోయింది. నేను గొట్టెక్కిన తర్వాత గుర్తొచ్చింది, నేను చూసింది నీరు గట్టు కాదు, తాజుపాము అది అని. అక్కడ ఒక ఆయన ముందు కొడుతుంటే ఏమన్నా తాజుపాము ఉందంటే దాని పని అది చూసుకుని మీరు వెళ్ళిపోండి అన్నాడు. వచ్చేసాను. దేవునికి స్తోత్రం. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం పాములు ఏమి చెయ్యు, అవి పగ పెట్టవు, మన ఇంటికి రావు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. భయపడిపోయి అనవసరంగా బియ్యం గింజలు తెచ్చుకోకండి. హలో, వాటి వల్ల ఉపయోగం ఏమీ లేదు, అది ఏమి అవ్వదు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. ఈ పాము గొడవలన్నీ ఇప్పుడు ఎందుకు వచ్చాయంటే మోషే వెళ్ళి పాము తోక కట్టుకోవడం వల్ల వచ్చింది. ఇప్పుడు దేవుడు అన్నాడు, వెళ్ళా మోషే ఆ పాము యొక్క తోకట్టుగా అనగానే ఆ తోక పట్టుకున్నాడు. తోక పట్టుకోగానే పాము, ఆ పాము ఏమైంది? కర్రగా మారింది. దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. దేవుడు మొత్తం మీద ఖండించాడు, బుద్ధి చెప్పాడు, గట్టిగా కేకలు పెట్టాడు, మోషేతో మాట్లాడాడు, మోషే దేవుని మాట విన్నాడు. ఇక మోషే ఎక్కడికి వెళ్ళడం మొదలు పెట్టాడంటే ఐగుప్తుకు వెళ్ళడానికి మొదలు పెట్టాడు.